JANAGALAM NEWS కి స్వాగతం.
శ్రీ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవాలయం కసాపురం గ్రామంలో దివి నుంచి భూమికి దిగవచ్చినటువంటి లక్ష్మీనారాయణులు మహావిష్ణు మహాలక్ష్మి దేవాలయము. ఈ ఆలయం రావడానికి గల ముఖ్య కారణం కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి వారికి త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు మాటిచ్చింటాడంట, నీకు కశ్యకపురమునందు ఒక నెట్టికంటి అనే క్షేత్రం ఏర్పడిన ఆంజనేయ అని. నాకెందుకు స్వామి మీరు లేని క్షేత్రము, మీ పాదాల శరణం అని కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి వారు అంటారంట. అంటే కశ్యకపురం అంటే కసాపురం పూర్వనామం కశ్యకపురం. ఈ ప్రాంతంలో మహా మహా అద్భుతంగా లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం రావడము, ఆ త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామికి చెప్పినట్లుగా నేనెక్కడ పోతాను ఆంజనేయ, తూర్పు ఉత్తర ఈశాన్య దిశన నీ చెంతనే నీ తల్లి సీతమ్మ లక్ష్మిగా నీ నారాయణుడుగా వస్తానని ఆ రోజు శ్రీరాముని మాటే ఈ రోజు ఈ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం అని ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. ఇది ఒక పరశురాము చెప్పిన మాట కాదు, ఇక్కడికి వచ్చినటువంటి జ్ఞానులు, ఇక్కడికి వచ్చినటువంటి వేద పండితులు చెప్పిన మాట. ఈ స్థల పురాణమే మహా అద్భుతం. ఇది దేవస్థానం రాముని మాటతో వెలిసిందంటే ఎంత పవిత్ర క్షేత్రం అనాల. ఇది ఒక వ్యక్తి, ఒక కుటుంబమో, ఒక కులమో, ఒక వర్గమో నిర్మించింది కాదు. ఇది ఆ దైవ సంకల్పం. మా తల్లిదండ్రులు పూజనీయులైనటువంటి మా అమ్మ నాన్నలు ఏ పూర్వజన్మలో చేసుకున్న సుకృతమో ఈ రోజు మాకి ఆ దేవదేవుని సంకల్పం కలిగిందే తప్ప ఇది అంతా సమాజం దేవాలయము, ఇది పబ్లిక్ ప్రాపర్టీ, ఈ దేవుడు అందరి దేవాలయము, ఇది అందరి భగవంతుడు. ఈ దేవుడు దేవాలయంలో ఎవరైతే భక్తులు వస్తారో ఆ భక్తులదే దేవాలయము, ఇది అందరి దేవాలయం మరొకసారి తెలియజేసుకుంటూ, అలాగే శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో మా అన్న గుమ్మనూరు జయరామన్న గారి బ్రదర్స్ అనేటువంటి నారాయణ స్వామి అన్న గారు, శ్రీనివాసరావు అన్న గారు, మా వదినమ్మ తులసమ్మ వదిన గారు ప్రత్యేకమైనటువంటి వాళ్ళ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు అన్న ఏమైతే చెప్పాడో, నేను 5,01,116 దేవస్థానానికి ఇస్తాను పరశురాం, మరి ఇంకా దేవాలయ అభివృద్ధిలో నా వంతు సహకారం ఉంటుంది, నా వంతు పాత్ర ఉంటుంది, ఆ స్వామి నన్ను ఏమి ఆక్షేపిస్తే అది చేయడానికి సిద్ధంగా ఉంటానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చాడు. ఈ రోజు మాట నిలుపుకున్నటువంటి జయరామన్న ప్రత్యేకమైనటువంటి అన్నకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఆ లక్ష్మీ నారాయణ స్వామి దివ్యాశీస్సులు మా అన్నకు, మా అన్న కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని, రాజకీయంగా మా అన్న దినదినాభివృద్ధితో ఎంతో ముందుకు సాగాలని, అలాగే ఉన్నత స్థాయి పదవులు అలంకరించాలని ఆ లక్ష్మీనారాయణ స్వామి దివ్యాశీస్సులు అందరికీ, మా అన్న అన్నదమ్ములందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా ఆ దేవదేవుని ఆశీస్సులు ఉంటాయని, అలాగే భక్తులందరూ కూడా నమ్మి కోరిన వచ్చినటువంటి వారి దేవుడు మన లక్ష్మీనారాయణ స్వామి. ఎవరైతే ఏ కోరికలు అనుకున్నారో ఆ కోరికలు నెరవేరినాయని వారు దేవాలయంలో సంవత్సరం ఈరోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఆ ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా ఈరోజు ఈ ఎన్నో విశిష్టమైన పూజలు, యాగాలు, యజ్ఞాలు, వ్రతాలు లక్ష్మీనారాయణ స్వామి మూల మంత్రాలతో దద్దరిల్లిపోయింది. సంవత్సరం అంతా హరినామాలతో, లక్ష్మీనారాయణ కీర్తనలతో, గోవింద నామాలతో, హరినామాలతో అయిందని తెలుపుతూ, అలాగే ఈ దేవాలయానికి చాలా మంది భక్తులు చాలా రకాలుగా ఈ దివ్యక్షేత్రంలో వాళ్ళ వంత సహకారం అందించారు కాబట్టి ఇది అందరూ కూడా భాగస్వాములైనారు. ఈరోజు మన గుమ్మనూరు జయరామన్నతో పాటుగా ఈ ఆలయంలో ఆగ్నేయ దిశలో ఉన్నటువంటి ప్రసన్నాంజనేయ స్వామి ఆ విగ్రహము, అలాగే ఆ ఉప ఆలయం 18 లక్షల రూపాయలు మన సైకిల్ షాప్ రామకృష్ణ గారు, వాళ్ళ సతీమణి అయినటువంటి లక్ష్మీదేవి గారు, వారందరూ కూడా ఆ దేవాలయం 18 లక్షల రూపాయలు విలువ గల విగ్రహాన్ని అందించారు. వారికి, వారి కుటుంబానికి ఎల్లవేళలా దేవుని ఆశీస్సులు ఉంటాయని కూడా కోరుకుంటూ, అలాగే ఈశ్వరి, అలాగే లక్ష్మణ గారి దంపతులు, మా కూతురు అల్లుడైనటువంటి దంపతులు స్వామివారి కవచాలు, వెండి కవచాలు స్వామి అమ్మవారికి ఇచ్చారు. అదే 5,50,000 రూపాయలు. అలాగే మూల విగ్రహాల్లో మనము నిత్యము పసుపు కుంకుమాలతో పూజ చేసే, అర్చన చేసే లక్ష్మీనారాయణలో 5 లక్షల రూపాయలు విలువ గల వారు మన బలిజ సంఘ, సారీ, శంకరయ్య గారు, జితేంద్ర గారు, అంటే మేదర సంఘం వాళ్ళు 5,50,000 రూపాయలు విరాళంగా స్వామివారి విగ్రహాలు ఇచ్చారు. అలాగే మొన్న ఆహ్వానానికి పత్రికలు ఇవ్వడానికి పోతే పెట్రోల్ బంక్ గుంతకల్ ప్రముఖులు పెట్రోల్ బంక్ దేవేంద్ర పన్న గారు, దేవుల వదిలి గారు వారు 5,01,116లో ఈ దేవాలయానికి ఇచ్చినారని సవినయంగా తెలియజేస్తున్నాం. ఇలాగా అందరూ భక్తులు చేదోడు వాదోడుగా వచ్చారు. ఈ రోజు డాక్టర్ శివాని గారు, శంకర్ నారాయణ గారు, శంకర్ నారాయణ గారు ఉత్సవమూర్తులు, దేవస్థానంలో ఉన్నటువంటి ప్రధాన మూర్తులు, ఉత్సవమూర్తులు ఇచ్చారు. ఈ వాళ్ళందరికీ ప్రత్యేకమైన ఇప్పుడు కార్యక్రమాలు ఉంటాయి. అందరూ కూడా ఉండాలి. దేవస్థానంలో దేవుడి ప్రసాదం తీసుకొని, భోజనాలు తీసుకొని వెళ్ళాలని కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా అన్న వదినలకు, మా అన్నగారైనటువంటి సీనప్ప గారికి, నారాయణ స్వామి అన్న గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. భక్తులకు, దేవుని సేవకులకు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ.